2021లో స్టార్ట్ చేశాము. ఇప్పుడు మన 11th store మన కాకినాడకి రావడానికి చాలా సంతోషంగా ఉంది. కాకినాడ నుంచి కూడా చాలా మంది వారి గారు, అంటే గోల్డ్ స్మిత్, గోల్డ్ ఆభరణాలు తయారు చేస్తున్నారు. వారి చేత గోల్డ్ బదులు మనం సిల్వర్ వాడి టోటల్ హ్యాండ్ క్రాఫ్టెడ్, అంటే డైమండ్ వర్క్ చేసేవారు, విక్టోరియన్ డిజైన్ వర్క్ చేసేవారు, డిఫరెంట్ డిఫరెంట్ వర్క్ చేసేవారు, టెంపుల్ వర్క్ చేసేవారు. కాకినాడ అంటే కాజా, కాకినాడ పోర్టు, కాకినాడ కాజా. ఇప్పుడు కాకినాడలో మరొకటి మీరు చెప్పుకోవడానికి ఇమ్మడి జ్యువెలరీ ఉంది. బంగారం లాంటి వెండి ఆభరణాలు ఒకప్పుడు, ఇప్పుడు బంగారానికి మించి అంటే
మేడం, ఇలా చూడండి మేడం, మేడం గారు ఇలా చూడండి. వచ్చిందమ్మా.
సురేష్ పట్టుకో. ఆ మేడం కూడా ఒకటి నాన్న. సురేష్ పట్టుకో.
అందరికీ నమస్కారం. మీడియా అందరూ, thank you so much for coming here. ఈ మాది 11 స్టోర్ ఓపెనింగ్కి వచ్చడానికి నాకు చాలా హ్యాపీగా ఉన్నాను ఈరోజు. And Kakinada I think first time వస్తున్నాను. సో నాకు చాలా నచ్చింది. మళ్ళీ మళ్ళీ రావాలి కాకినాడ. అండ్ ఈ మాది స్టోర్లో కలెక్షన్స్ చాలా బాగుంది. It's gold jewellery but silver jewellery plated with gold, so అఫోర్డబుల్గా ఉంది. డిజైన్స్ కూడా చాలా బాగుంది. So do come and shop here. And Ramesh గారు అండ్ సునీత గారు, రాకేష్ గారు, రాజేష్ గారు, they're all a part of the company and చాలా రిచ్ లుకింగ్ స్టోర్ ఉంది. సో అండ్ ఓనర్స్ కూడా చాలా, I think, <laughs> very nice people. So it's really lovely to be here today, and they have a special collection and special offers. They have a Victorian jewellery also, South Indian jewellery కూడా ఉంది. So range collections, yeah, Ratha and Raka, and మీరందరికీ చాలా నచ్చుతుంది.
Madam, మీ నెక్స్ట్ మూవీ మేడం?
Raja Saab <laughs> with Prabhas sir. Yeah, thank you.
Opening ఇదే మేడం,
Congratulations. Thank you.
Opening ఇది ఒకటే మేడం, ఎక్కడైనా ఓపెనింగ్ చేశారు madam?
Sorry, first time, first time వచ్చాను. To be continued.
Kakinada ఏం టేస్ట్ చేశారు మేడం?
<laughs>
కాకినాడలో ఏం తిన్నారు?
కాకినాడ నాకు చాలా నచ్చింది. యాక్చువల్లీ ఫుడ్ చాలా బాగుంది ఇక్కడ. <laughs> సో చాలా నచ్చింది. అండ్ కాకినాడతో అంతా లవ్ వచ్చింది ఫర్ ఆ ఫిల్మ్ హరిహర వీరమల్లు. సో చాలా హ్యాపీగా ఉన్నాను అండ్ లాట్స్ ఆఫ్ లవ్ మళ్ళీ రావడం ఇక్కడ.
కాకినాడ కాజా తిన్నారా మేడం?
What did I తినలేదు. ఓకే, తినాలి నెక్స్ట్ ఈవెంట్ తర్వాత. Thank you.
Hello Kakinada, హ్యాపీగా ఉంది. కాకినాడ చూస్తుంటే చాలా బాగుంది. కాకినాడకు మా 11th branch రావడం చాలా హ్యాపీగా ఉంది. ఈ కస్టమర్ దేవుళ్ళందరి అభిప్రాయంతోనే మేము కాకినాడ రాగలిగాము. అందులో ఈ కాకినాడకు నిధి అగర్వాల్ టైం ఇవ్వడం కూడా చాలా హ్యాపీ. వాళ్ళ సినిమా చూడంగానే నేను ఇమీడియట్లీ నిధి అగర్వాల్తోనే మన షోరూమ్ ఓపెన్ చేయాలని అనుకున్నాను. మా ఇంట్లో మా కోడళ్ళు, మా అందరు కూడా సేమ్ అదే ఉన్నారు. చాలా మీరు రావడం, టైం ఇవ్వడం చాలా హ్యాపీ అండి. మరియు మనది ఇమ్మడి జ్యువెలరీ 2021లో స్టార్ట్ చేశాము. ఇప్పుడు ఓన్లీ ఇండియాలో కాకుండా అమెరికాలో కూడా one of the leading company, biggest, largest silver jewellery first time in Immadi Jewellery. ఈ జ్యువెలరీ ఏంటంటే, ఎవరైతే గోల్డ్ జ్యువెలరీ గోల్డ్ స్మిత్ తయారు చేస్తున్నారో వారి చేతనే గోల్డ్ బదులుగా మనం సిల్వర్ వాడతాము. సేమ్ టు సేమ్ వాటిలో వాడే స్టోన్స్ కానీ, బీడ్స్ కానీ, పర్ల్స్ కానీ సేమ్ వాడి టోటల్ హ్యాండ్ క్రాఫ్టింగ్తోని తర్వాత మనం gold polish, 22 carat gold polish చేసి అందులో అందుబాటులోకి తెచ్చాము. సేమ్ టు సేమ్ గోల్డ్ లాగా ఉండేది ఇప్పుడు గోల్డ్కు మించి ఉంటున్నాయి. మన దగ్గర 70,000 డిజైన్లతోని ముందుకు వచ్చాము. తక్కువ అమౌంట్తోని. అమౌంట్ అనేది చాలా వాల్యూ, విలువైనది కాబట్టి దాన్ని సేవ్ చేసుకోవడానికి మరియు మార్కెట్లో గోల్డ్ ప్రైస్ పెరిగినాక మనకు సేఫ్టీ వైజ్ కూడా సిల్వర్ జ్యువెలరీ వాడవలసి వస్తుంది. తక్కువ అమౌంట్తోని ఎక్కువ డిజైన్లు వస్తున్నాయి. మీరు ఒక వెడ్డింగ్కి సంబంధించి గోల్డ్లో తీసుకోవాలంటే 1 క్రోర్, 2 క్రోర్స్ అయితే, మనకు అదే జ్యువెలరీ బిలో 10 ల్యాక్స్లో 7 వారాల నగలతో పాటు వెడ్డింగ్ జ్యువెలరీ కూడా మనకు వస్తుంది. మీరు ఒకసారి తప్పకుండా విజిట్ చేయాలి. కాకినాడ ప్రజల కొరకు మనము వాళ్ళ ఏం కావాలి, మీరు కాకినాడకు వస్తున్నారు, మాకేంటి లాభం అని చాలా మంది కస్టమర్లు మాకు మెసేజ్ చేశారు. వారి కోసము మనము 1 ల్యాక్ పర్చేజ్ చేస్తే 50,000 రూపాయల విలువైన జ్యువెలరీ ఇస్తున్నాము. 50,000 పర్చేజ్ చేస్తే 25,000, 25,000 పర్చేజ్ చేస్తే 12,500. సరే, మేము 10,000 చేస్తే ఎలా అని చాలా మంది అడిగారు. 10,000 చేసిన వాళ్ళకు కూడా వాళ్ళకు మన హైదరాబాద్ పర్ల్స్ అంటే ఫేమస్, ఆ పర్ల్స్ మాల ఒకటి ఇస్తున్నాము. తప్పకుండా కస్టమర్ దేవుళ్ళందరూ ఇది వినియోగించుకోవాలి. ఈ బ్రాంచే కాకుండా మనము నెక్స్ట్ వైజాగ్, గుంటూరు, భీమవరం అండ్ నెల్లూరు, బెంగళూరులో రెండు షోరూమ్లు ఆల్రెడీ అయిపోయింది. మూడో షోరూము జయనగర్లో రాబోతున్నాము. తిరుపతి ఆల్రెడీ గుంటూరుతో వర్క్ కూడా స్టార్ట్ అయింది మీకు దగ్గరలో. విజయవాడ కూడా మీ అందరికీ తెలుసు. విజయవాడలో కూడా మంచి ఓపెనింగ్ అయింది. చాలా మంది కస్టమర్ కూడా చాలా హ్యాపీ మెసేజ్ పెడుతున్నారు. మీ కాకినాడ వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఉంటారు. ఇందులో ముఖ్యంగా మెన్స్కు టెన్షన్ ఫ్రీ, ఉమెన్స్ కూడా మంచిగా హారం తీసుకుపోతే సేఫ్టీ వైజ్గా నెంబర్ ఆఫ్ డిజైన్స్ తోని ఒక డిజైన్ కాకుండా ఒక డిజైన్. మళ్ళీ ఇందులో మీరు ఎనీ టైం ఎక్స్చేంజ్ చేసుకోదలుచుకుంటే 55% మనం రిటర్న్ ఇస్తున్నాము ఎక్స్చేంజ్లో. అది కూడా మీకు చాలా విలువైంది. ఇప్పుడు మనం ఒక 1,00,000 రూపాయలు 50 పెట్టి శారీ కొంటాం. వన్ టైం కొంటే మళ్ళీ నో రిటర్న్. ఇమ్మడి అట్లా కాదు, మీకు ఎప్పుడు రిటర్న్ ఉంటుంది. ఎనీ టైం డిజైన్ చేంజ్ చేసుకోవచ్చు. అన్నీ కూడా ఎక్సలెంట్ ఉంటుంది. తప్పకుండా మీ కస్టమర్ దేవుళ్ళది ఎప్పటికీ మీ బ్లెస్సింగ్ మా ఇమ్మడిపై ఇట్లే ఉండాలి. మనం నెక్స్ట్ ఈ ఇయర్లో 25 షోరూమ్స్ కంపల్సరీ చేస్తాము. ఇది 11th showroom. Seven showrooms already వర్క్లో ఉన్నాయి. ఈ 2 మంత్స్లో సెవెన్ షోరూమ్ ఓపెన్ చేస్తున్నాము. ఇదే కాకుండా పక్కా చెప్తున్నాను, 5 ఇయర్స్లో మన ఇమ్మడి 100 షోరూమ్ రాబోతున్నది. ఓన్లీ ఇండియాలో కాదు, ప్రపంచం దేశాల్లో, యుఎస్లో వచ్చారు. అతి త్వరలో కెనడా, సింగపూర్, మన ఎవరైతే ఇండియా ప్రజలు ఎక్కడ ఎక్కువ ఉన్నారో అన్ని దేశాలకు మనది రాబోతుంది. అది కూడా మనకు ఇండియాకు ఒక గర్వకారణమే. మీరందరి సపోర్ట్తోని, మీడియా మిత్రులు ఎక్కడైనా మాకు మీడియా వాళ్ళు కూడా చాలా మంచి సపోర్ట్ చేస్తున్నారు. రియల్గా చెప్పాలంటే మీడియా లేకపోతే మనం ఎవరమో ఎవరికి తెలియదు. వీళ్ళందరూ కోఆపరేషన్తోనే మనకు ముందుకు వస్తున్నాం. మీ మీడియా మిత్రులందరికీ స్పెషల్ thanks. మరియు పోలీస్ డిపార్ట్మెంట్ కూడా ప్రతి దగ్గర మాకు చాలా చాలా వాళ్ళు మాకు.